కల్కి సినిమాలో ఓ డైలాగ్ ఉంటుంది. అవసరమైన టైంలో ఎంట్రీ ఇచ్చిన ప్రభాస్ అమితాబ్ బచ్చన్ క్యారెక్టర్తో అంటాడు, ఆలస్యమైందా ఆచార్యపుత్ర అని. అది పర్ఫెక్ట్ సిచ్యువేషన్లో పడుతుంది ఆ డైలాగ్. సేమ్ టు సేమ్ నిన్న కొహ్లీ బ్యాటింగ్ కూడా అంతే. ఈ World Cup ఇప్పటివరకు ఫెయిల్ అవుతూ వచ్చిన virat kohli సరిగ్గా ఫైనల్కి వచ్చేసరికి విశ్వరూపమే చూపించాడు. మిగిలిన టాప్ ఆర్డర్ అంతా ఫెయిల్ అయిన రోజున తనదైన బ్యాటింగ్ను బయటకు తీసి ఫామ్ లేకున్నా కింగ్ కింగేరా అన్నట్లు సౌత్ ఆఫ్రికా బౌలర్లను ఉతికి పారేశాడు. బ్యాటింగ్కు కఠినమైన పరిస్థితులు ఉన్న చోట యాభై తొమ్మిది బంతులు ఎదుర్కొన్న విరాట్ ఆరు ఫోర్లు రెండు సిక్సర్లతో డెబ్బై ఆరు పరుగులు చేసి ఫైనల్లో టీమిండియాకు మంచి స్కోర్ అందించడంలో కీలకమయ్యాడు. విరాట్ దాటికి ముప్పై నాలుగు పరుగులకే మూడు వికెట్లు కోల్పోయిన దశ నుంచి భారత్ కోలుకుని నూట డెబ్బై ఆరు పరుగులు చేయగలిగింది. ఈ ఫైనల్కి ముందే రోహిత్ శర్మ చెప్పాడు, విరాట్ ఆడడం లేదనే కంగారొద్దు, ఫైనల్లో బాగా ఆడడానికి ఎనర్జీ సేవ్ చేసుకుంటున్నాడేమో అన్నాడు. అన్నట్లుగానే ప్రెజర్ సిచ్యువేషన్స్లో తనలోని సిసలైన ఆటగాడిని బయటికి తీసిన కోహ్లీ భారత్ World Cup ను సగర్వంగా ఎత్తుకోవడంలో ప్రధాన పాత్ర పోషించాడు. అందుకే World Cup ఫైనల్లో man of the match Virat కోహ్లీనే వరించింది. World Cup కలను నెరవేర్చుకుని తన కెరీర్లో తొలి టీ ట్వంటీ World Cup ను అందుకుని హ్యాపీగా టీ ట్వంటీలకు రిటైర్మెంట్ కూడా ఇచ్చేశాడు కింగ్ కోహ్లీ.